ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికి వందనాలు. మరి ఈ సందర్భంలో జేమ్స్ గారు మాట్లాడినటువంటి కొన్ని విషయాలు మనం చూసుకుందామండి. ఆయన ఏం మాట్లాడాడు, దేని గురించి మాట్లాడాడు అనేవి కొన్ని విషయాలు మనం ఈ వీడియో ద్వారా నేర్చుకుందాం. అయితే జేమ్స్ గారు మాట్లాడినటువంటి వీడియోను ముందుగా మనం వీక్షించి తర్వాత దాని గురించి మాట్లాడదామండి. ముందుగా వీడియోని చూడండి.
మొన్న ఒక అబ్బాయి ప్రశ్న అడుగుతున్నాడు కర్నూలులో, అంటే యేసుక్రీస్తు వారు దేవుడికి పుట్టలేదు అంటున్నారు, బాగానే ఉంది, కనీసం మనమైనా దేవునికి పుట్టామని అడిగాడు. మనం అనుకున్నట్టు హాస్పిటల్లో పుట్టలేదని చెప్పాను. అదే ఎలా అన్నాడు. అన్నప్పుడు దానికి ఆదికాండ రెఫరెన్స్ కోట్ చేశాడు. ఏమనంటే, మరి ఆదికాండంలో ఆయన నోటి ఊపిరి చేత మనం తయారు చేసిన ఉందిగా, ఆయన ఊపిరి ఊదగా మనం వచ్చామని ఉందిగా అని అన్నాడు. పరిశుద్ధాత్ముడి వలన మనిషి నిర్మాణం జరిగిందని గుర్తుపెట్టు. అంతేగాని ఆయనలోంచి వచ్చినాడు చిన్న చిన్న భాగాలుగా. ఎక్కడి నుంచి అన్ని కథలు ఎక్కడ మరి గ్రీక్ కథలు ఏ చదివే ఉంటారండి వీళ్ళందరూ. ఆయనలోంచి వచ్చినాడు చిన్న చిన్న భాగాలుగా. ఎక్కడి నుంచి అన్ని కథలు ఎక్కడ మరి గ్రీక్ కథలు ఏ చదివే ఉంటారండి వీళ్ళందరూ. ఇప్పుడు దేవుళ్ళలోంచి ఇలా ఆత్మ కథలు ఉంటాయి చూసారా, దేవుళ్ళలోంచి అంటే ఇలా ఒక ఆత్మ ఇలా వచ్చి అలా మట్టిలోకి దూరేస్తే ఆదామైన లేచిపోయాడు. నువ్వు చూసావు ఆ రోజు, నేను అడుగుతున్నా, నువ్వు చూసావు ఆ ఏదైనా తోటలో? నేను అడుగుతున్నా, నిన్నెవరు పుట్టించారో డౌట్ వస్తుంది మళ్ళీ. నేను అడుగుతున్నాను, ఎన్ని కథలు గ్రీకు పుక్కిటి పురాణాలు అండి. ఆత్మలోంచి ఆత్మ విడిపోయి మెయిన్ లింగం ఒక లింగం ఉండి ఆ లింగంలోంచి రేఖలు వచ్చి, ఈ సబ్జెక్ట్ ఇక్కడ దేకండి, బైబిల్ దగ్గర లేదు. ఆ గ్రీకు మిథాలజీ ఇక్కడ కుదరదు, గుర్తుపెట్టుకోండి.
వీడియోని గమనించారు కదా. వీడియోలో ఆయన చెప్పినటువంటి సందర్భంలో యేసుక్రీస్తు కానీ లేకపోతే ఆదాము కానీ, ఆదాము నుంచి వచ్చినటువంటి మనము కానీ దేవునిలో నుంచి వచ్చినటువంటి వారము కాదు, దేవునిలో నుంచి విభాజించబడిన వారము కాదు అని జేమ్స్ గారు మాట్లాడుతూ ఉన్నారు. ఈ మాటల్లో మనం పరిశీలన చేస్తే యేసుక్రీస్తు వారు కానీ లేకపోతే ఆదాము కానీ దేవునిలో నుంచి వచ్చిన వారు కాదు అని జేమ్స్ మాట్లాడుతున్నాడు. ఇలా మాట్లాడుతూ ఈ వాక్యానికి ఎవరైనా విరుద్ధంగా మాట్లాడితే ఎంతటి వారినైనా మేము ఎదిరిస్తాం, పోరాడతాం, వారిని కుక్కుటి వేలతో మరి పీకి పాడేస్తాం అని మాట్లాడుతున్నటువంటి జేమ్స్ ఇప్పుడు తన స్నేహితుడైనటువంటి, తనతో వాక్యం పంచుకుంటున్నటువంటి మరొక వ్యక్తి, మనందరికీ తెలిసినటువంటి వ్యక్తి కిరణ్ పాల్ గారు. కిరణ్ పాల్ గారు ఒక సందర్భంలో తండ్రి అయిన దేవుడు కుమారుని గురించి మాట్లాడుతూ యేసుక్రీస్తు వారు తండ్రి అయిన దేవునిలో ఒక భాగము అని ఆయన తెలియజేస్తారు. ఒకసారి మనం ఆ వీడియో చూసినప్పుడు దాని గురించి మాట్లాడదామంటే ముందుగా వీడియోని చూడండి.
తండ్రి తనలోని ఒక భాగాన్ని మన కోసం ప్రత్యేకించాడు. తండ్రి తనలోని ఒక భాగాన్ని మన కోసం ప్రత్యేకించాడు. నా పిల్లలందరితో నేను కలవలేను, నా స్వరం వింటే నా పిల్లలు చచ్చిపోతారు, అంత పవిత్రుడను నేను. నన్ను చూస్తే పిల్లలు చనిపోతారు. కాబట్టి దేవదూతలకైనా మనుషులకైనా మధ్యవర్తిగా నాకు ఒకడు కావాలి, ఇంకొకడు ఉండలేడు. ఎందుకంటే నాతో మాట్లాడడం వాళ్ళతో మాట్లాడడానికి ఒకడు కావాలంటే అది నేనే అయి ఉండాలి అని చెప్పి ఏం చేశాడంటే ఆయనలోని ఒక భాగాన్ని ఆయన ప్రత్యేకించి, నేడు నిన్ను కనియున్నాను, నీవు నా కుమారుడవు అని అన్నాడు.
కిరణ్ పాల్ గారు మాట్లాడినటువంటి సందర్భాన్ని కూడా మీరు గమనించారని నేను ఆలోచిస్తున్నాను. అలాగే కిరణ్ పాల్ గారు ఏమని మాట్లాడారు? యేసుక్రీస్తు వారు తండ్రిలో నుంచి విభాజించబడ్డాడు, అంటే తండ్రిలో నుంచి ఒక భాగము అని కిరణ్ పాల్ గారు మాట్లాడుతూ ఉన్నారు. అంటే యేసుక్రీస్తు వారు ఎలా వచ్చారు? ఆయన భూమి మీదకి రావడానికి ముందుగా తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తు వారిని తనలో నుంచి ఒక భాగముగా విభాజించారు అని కిరణ్ పాల్ గారు చెబుతూ ఉన్నారు. అంటే వీరి బోధల్లో వీరికి ఒక క్లారిటీ లేదు. అంటే తండ్రి అయిన దేవుడు, కుమారుడు, పరిశుద్ధాత్ముడు వీరి గురించి వీరే చాలా తికమక పడుతూ ఉన్నారు. వారిని ఒక్కటి చేయడానికి ఎన్నో అవస్థలు పడుతూ ఉన్నారు. అంటే ఒక్కడే అని నిరూపించడానికి వీరు పడుతున్నటువంటి ప్రయాస మనం గమనిస్తే వాళ్ళకి ఒక క్లారిటీ లేదు. ఒక సందర్భంలో ముగ్గురు వేరంటారు, ఇంకో సందర్భంలో ఒక్కడే అంటారు, మరొక సందర్భంలో ముగ్గురు సమానులే ఉన్నవారే అంటారు. అంటే వారి బోధలో వారికి క్లారిటీ ఉండలేదు. అంటే ఒక్కడే ముగ్గురుగా చూపించుకున్నాడు, మూడు రూపాల్లో వచ్చారు అని చెప్పి చెబుతూ, ముగ్గురు వేరువేరుగా ఉన్నారని చెబుతూనే ఒక్కడే అని మరీ చెబుతూ ఉంటారు. వీరి యొక్క బోధలు ఈ రీతిగా ఉన్నాయండి. కాబట్టి వారి బోధలో వారికి క్లారిటీ ఉండలేదు. కాబట్టి వారికి తెలియట్లేదు యేసుక్రీస్తు ఎవరు, పరిశుద్ధాత్ముడు ఎవరు, తండ్రి అయిన దేవుడు ఎవరు, ముగ్గురు ఒక్కడా వేరువేరా అనేది వారికి క్లారిటీ లేకుండా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీరిని చాలా జాగ్రత్తగా గమనించి వారి గురించి పరిశీలన చేయాలని నేను మనవి చేస్తూ ఉన్నాను. Thank you.